మీ మీరు ఎక్కడి నుంచి వచ్చిరా?
మా సూర్యాపేట సూర్యాపేట మల్లిదేశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకుడిని.
సూర్యాపేట.
గత ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ కార్యక్రమం ఏంటంటే అమరవీరులకు నివాళులర్పిస్తూ ఉద్యమకారుల సమస్యలపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వాన్ని కోరుకుంటూ ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అలా ఎందుకు ఉద్యమకారులు కోరుకుంటారు అంటే, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఉద్యమకారులను గుర్తిస్తానది కూడా కాంగ్రెస్ పార్టీ. పదేళ్ళు గద్దెనెక్కిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందని ఆశతోని ప్రజలు కానీ ఉద్యమకారులు కానీ ఓటేసి గెలిపించినారు. పద పదహారు నెలలు అయినా ఇవాళ ప్రభుత్వం వచ్చి ఉద్యమకారుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. నవంబర్ ఇరవై నాలుగు నుంచి మేము సూర్యాపేట నుంచి సూర్యాపేట నుంచి భద్రాచలం దాకా పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్ర కార్యక్రమంలో ప్రతి ఎమ్మెల్యేకు, ప్రతి మంత్రికి వినతి పత్రం ఇచ్చుకుంటూ, అయ్యా మమ్మల్ని గుర్తించండి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోండి, మాకు చాలా సమస్యలు ఉన్నాయి, కేసుల పాలైనం, జైళ్ళ పాలైనం, అప్పుల పాలైనం, ఇవాళ రోడ్ల మీద పడాల్సి వచ్చింది ఆర్థిక ఇబ్బందులతోని. మరో ఊడంజన ఆకలి సాగుతో ఎట్ట చనిపోయిండో నా పరిస్థితి అట్నే ఉంది. మా ఉద్యమకారులు తెలంగాణ కోసం ఉద్యమం చేసిన వాళ్ళది కూడా అదే పరిస్థితి ఉన్నది.
మీరు మీరు ఉద్యమ సమయంలో పాట పాడుతుండేనా?
పాట కాదు, ఉద్యమకారుణ్ణి. తెలంగాణ వస్తే మన మన బతుకులు బాగుంటాయి, మన పిల్లలు బాగుంటారు, నిధులు నియామకాలలో తెలంగాణ బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. ఆ ఉద్దేశంతో ఒక ఉద్యమకారుడిగా నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ కూడా అవాళ నేను తెలంగాణ కోసం ఉద్యమం చేసిన.
ఇప్పుడు ఉద్యమకారుడు అంటే గవర్నమెంట్ అందరూ ఉద్యమకారులనే చెప్తారు. ఉద్యమంలో మీ పాత్ర ఏది, ఫోటోలు చూపి ఏడగొట్లాడినావు, నీ పైన కేసులు ఉన్నాయా, ఇవన్నీ అడుగుతారు కదా. మరి
నా మీద కేసులు ఉన్నాయి. నేను భర్త అందుకొని బస్సు బస్సులు బలగొట్టిన, మూడు ఐదు గంటలకు పిలిపిస్తే మూడు గంటలకు పోయి బస్సు ముందు పోయి బస్సుల ముందు ధర్నా చేసిన, డిపో ముందు చాలా కార్యక్రమాలు చేసిన, జైలుకు పోయినా, డబ్బులు సొంత డబ్బులు పెట్టుకున్నా, జైలు కూడా పోయినా, నల్లగొండ జైలుకు పోయినా.
జైలు కూడా పోయినావా? ఏ జైలు, ఎక్కడ జైలు?
ఇవాళ నేను దీనత స్థితిలో ఉన్న మా ఉద్యమకారులు కూడా, నాలాంటి వాళ్ళు కూడా ఉద్యమకారులు చాలామంది కూడా ఈ పరిస్థితులు ఉన్నారు ఆర్థిక ఇబ్బందులతోని. మొదటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం గుర్తించలేదు. ఈ రవ ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాల్సింది మొదటిగా ఉద్యమకారులను అనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఈ నెల జూన్ నెల రెండో తారీఖు ఈ ఉద్యమకారులని కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది, రేవంత్ అన్న ప్రభుత్వం గుర్తిస్తుంది అని ఒక ఆశాభావంతో మేము ఇవాళ అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పిస్తూ తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర
మీ మీరు ఎక్కడి నుంచి వచ్చినా?
అడ్డగూడూరు, యాద యాదాద్రి భు- భువనగిరి డిస్ట్రిక్ట్.
అడ్డగూడూరు. మీరు ఉద్యమ సమయంలో పా పాటనేనా?
పాట కాదు, ఉద్యమకారుడు.
ఉద్యమం చేసిరు అంతేనా? సో ఏం డిమాండ్ చేస్తారు మీరు?
మాకేం లేదు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ ఆ, సెకండ్ టైం ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే వంద రోజుల ప్రణాళికల ఆరు గ్యారంటీలో భాగంగా ముందుగా ఉద్యమకారులకు భోజనం పెడతామనే సమాచారం దాంట్లో రా పొందుపరచడం జరిగింది. దాన్ని అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
తొండ తిరుమలగిరి మాది,
తిరుమలగిరి.
తుంగతుర్తి నియోజకవర్గం, తొండ గ్రామం.
మీరు మీరు ఉద్యమం చేసిరా?
ఉద్యమం చేసినాం, లాఠీ దెబ్బలు తిన్నాం, రాస్తారోకం చేసినాం, అన్నీ చేసుకుంటూ పాదయాత్ర కూడా సూర్యాపేట నుండి భద్రాచలం వరకు పాదయాత్ర చేసినాం. మళ్ళీ రెండో విడత కొత్తగూడెం మారోజు వీరన్న కానించి స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడ శ్రీకాంత్ సారి వరకు వచ్చేసినాం. వాతావరణం అనుకూలించక వర్షాలు పడి కొంచెం అంతరాయం జరిగింది.
ఇప్పుడు ఏం పని చేస్తుంటారా మీరు?
మేము వ్యవసాయం చేస్తాం ఇప్పుడు.
వ్యవసాయం చేస్తుంటారా? ఇప్పుడు పదేళ్ల కాలం పాటు వాళ్ళు కూడా హామీ ఇచ్చారు కదా, కేసీఆర్ కూడా, అప్పుడు చేయలేకపోయారు కదా, అప్పుడు ఎవరిని కలవలేదా మరి?
అప్పుడు ఏం చేయలేకపోయిండు మన కేసీఆర్ అని నమ్మిన అందరం. పదేళ్ళు చేసిండు, ఏం చేయలే. ఇప్పుడున్న ప్రతిపక్షాన్ని ఎల్కతుర్తి సభలో ఏం చెప్తుండు, రైతు బంధు రామ్ రామ్ ఇవన్నీ చెప్తుండు. కానీ మరి ఉద్యమకారులకు ఇచ్చింది ఏం చేస్తలేమని ఎందుకంటలేడు, ప్రశ్నించలేడని మేము ప్రశ్నిస్తున్నాం కేసీఆర్ గారిని. అవన్నీ చేస్తే గవర్నమెంట్కు ప్రతిపక్షం ఉన్నప్పుడు అవన్నీ అడిగే హక్కు నీకు కూడా ఉంటుంది. అన్ని అడిగి ఇది ఒక్కటి ఎందుకు అడుగుతలేవు అనే బాధ మాకు ఒకటి కలుగుతుంది.
కలిసిరా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా కలిసిరా?
ఓళ్ళు మాక కలిసినాను.
మీరు మీరు ఎవరన్నా కలిసిరానే?
తెల్లం వెంకటరమణ.
కలిసిరా? ఏమంటారు ఏమంటారు మరి వాళ్ళు?
ఏమంటారు, ప్రకటన వచ్చింది, ఖచ్చితంగా మీకు ఎప్పుడైనా ఒకసారి ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అంటారు.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ప్రతిదానికి మీరు చూస్తూనే ఉన్నారు, కొంత సమయం కావాలి, కొత్త గవర్నమెంట్ కదా అంటా ఉన్నారు. అంటే టైం ఇద్దామన్న ఆలోచన ఉన్నారా? ఇమీడియట్లీ మీకైతే హామీలు ఇచ్చారో నెరవేర్చాలనుకుంటున్నారా?
అన్నీ ఒకేసారి కాకుండా అప్పుడు సంవత్సరానికి ఒకటన్నా ఇచ్చుకుంటూ వస్తే ఈ నాలుగేళ్లలో కొన్ని కొన్ని అన్న అమలు అవుతాయని మేము కోరుకుంటున్నాం.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చిరే?
మేము తొండ నుంచి, తొండ తిరుమలగిరి
తిరుమలగిరి. మీరు ఉద్యమం చేసిరా?
ఉద్యోగం చేసి
అంటే పాటనా? ఉద్యమంలో మీ పాత్ర ఏందే?
మేము సేమ్ గుర్తు అందుకున్నాడే.
అంటే ఆనాడు కేసీఆర్ పిలుపునిస్తే బస్సులు వాళ్ళ కొట్టాలి, అడ్డుకోవాలి, ఇదే.
ఏదంటే అది
ఎస్ఐనే కొట్టాం మేము తడకలేసి.
ఎస్ఐని కొట్టినావా? తడకలేసి కే కేసు అయిందా మీ పైన?
కేసు అయింది, కేసు అయింది.
కేసు అయిందా?
నేను తడకలేసి కొడితే ఈయన ఈయన సొక్క లాగిడిచి కొట్టారు.
బట్టలే లేకుండా కొట్టాను నన్ను, బట్టలు లేకుండా మొత్తం చేసి ఎట్లా పడితే అట్లా కొట్టాను.
నిన్ను కొట్టిరా అప్పుడు?
కొట్టి గుంజుక మన గొర్రెలంగా గుంజుకపోయినట్టు గుంజుకపోయి డీసీ వాళ్ళు ఇసిరేసాను నన్ను. అట్లా కూడా తట్టుకొని దెబ్బలు తట్టుకొని కేసులు తిరిగి బాధపడ్డాను.
ఇప్పుడు పదేళ్ల కాలంలో కూడా మీలాంటి వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉండేగానే.
రచ్చబండ కేసులో రచ్చబండ కార్యక్రమం నడుస్తుంటే మేము అందు అడ్డుకున్నాం.
ఇది రాజశేఖర రెడ్డి రచ్చబండ ప్రోగ్రామా?
అడ్డుకుంటే అడ్డంగా వచ్చి అది ఎస్ఐ తీసుకుపోయి పెట్టిస్తాడు. అయితే మేము తడకలు అడ్డం పెట్టినాం. తడకలు అడ్డం పెట్టాక నన్ను దెబ్బ కొట్టిండు ఎస్ఐ. తడకలు అడ్డం పట్టగానే మేము తడకలు నూకి అడ్డు నూకి రాళ్ళు కొట్టుడు మొదలుపెట్టాం. రా మేము కొట్టలే, రాళ్ళు వేసారు.
తడకలేసి మీరు కొట్టిరా ఆయన?
వెనక వేరే వాళ్ళు రాళ్ళు వేసారు. రాళ్ళు వేస్తారు. ఇవి గంబాడ ఉరికినాం. పన్నెండు మంది కేసు అయింది.
బాధ అనిపిస్తాను ఇంతగానం కొట్లాడినా మాకు న్యాయం జరుగుతలేదని బాధ అనిపిస్తుందా?
లేకనే ఈ బాధ, లేకనే ఈ బాధ. పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు మొత్తం పని పాటిసి పెట్టి నిరాదీక్షలు చేసుడు. అక్కడనే తిరుమల ఉన్నాం.
ఏం పని చేస్తావు ఇప్పుడు?
మేము మేస్త్రి పని చేస్తాం, కూలి పని చేస్తాం.
మేస్త్రి పని దొరుకుతుందా మరి? పని దొరుకుతుందా?
మామూలుగా దొరికినాడు దొరుకుతుంది, దొరకదు దొరకదు
ఇప్పుడు అలీలు అంటారు కదా, గంతగానం కొట్లాను తెలంగాణ కోసం, నీకే ఏం జరగాలి అంటా ఉంటారు కదా అలీలు అంటారు.
అంటారు. ఇప్పుడు మేము మేము అప్పుడు కలపటప్పుడు చేసిన వాళ్ళు ఎవ్వలేరు అప్పుడు, ఇప్పుడు వాళ్ళే లీడర్లు అయ్యారు అక్కడ. అట్లా.
కోదండరామ్ వస్తుంటున్నా. మీరు మీరే
ముదిగొండ మండలం వల్లావి గ్రామం, ఖమ్మం జిల్లా. నేను రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాను. ఈ రైలు రోకోలు వచ్చి వచ్చే రైలును అడ్డుకున్నాము. మమ్మల్ని టూ టౌన్లో అరెస్ట్ చేశారు. కాగడాల ప్రదర్శన కాదు, ఈ ఎంఆర్ఓ అద్దాలు పలగొట్టడం కాదు, మొత్తం శాంతియుతంగా చేయమన్నారు. అయినా కానీ కొన్ని అక్రమం కూడా చేసి చేశాము. ఇంతవరకు కూడా మాకు ఏ విధంగా కూడా చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను విమర్శించట్లేదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మేము ఉన్నాము. అది
మీరేం చేసారు ఉద్యమ సమయంలో?
రైలు రోకోలు చేసినాం, కాగడాల ప్రదర్శన చేసినాం, రాస్తా రోకోలు చేసినాం. ఇక ఫైల్ కూడా ఉందండి.
ఏ చూపి అంటే కేసు ఏమైనా అయిందానే?
కే టూ టౌన్లో మమ్మల్ని అరెస్ట్ చేశారు సార్.
ఏ ఫొటోస్ ఏమైనా ఉన్నాయా మీరు చేసినాయి?
ఫోటోలు ఉన్నాయి. టూ టౌన్లో మమ్మల్ని అరెస్ట్ చేశారు. మళ్ళీ ఒక పెట్టారు. ఇగో ఇగోండి,
మీరేనా? ఏది
ఇగోరండి, ఇగోండి, ఇగో రాస్తా రోకోలు, రైలు రోకోలు, కాగడాల ప్రదర్శనలు. బట్టి గారిని కూడా అడ్డుకున్నామండి తెలంగాణ ఉద్యమంలో ఉన్నారని.
అప్పుడు
అప్పుడు గ్రామ కమిటీలో చేసిన చూడండి రాస్తా రోకో ముదిగొండలో, మా ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, వల్లావి గ్రామం.
ఓకే.
అనేక రకాల ఎన్నో కార్యక్రమాలు చేశాము. నాకు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. నేను ఫైనాన్షియల్ ఆర్థికంగా పరంగా కూడా నేను ఇంట్లో తినటానికి ఉండటానికి లేకపోయినా కానీ ఉద్యమం చేయడానికి ముందుగా ఉన్నా. ఏ ప్రతి కార్యక్రమానికి మేము అడ్డుకున్నాం. మమ్మల్ని వచ్చే వచ్చే రైలుని అడ్డుకున్నాము. అడ్డుకున్న భాగంలో మమ్మల్ని రైలు ఏం గుద్ది మమ్మల్ని ఏం చంపుతారు అన్న విధిలో ఉన్నాం. అయినా కానీ ఈ విధంగా చేసినాము. చూడండి, మాకు ఇంతవరకు కూడా ఏ అన్యాయం జరిగింది. మేము ఆరోగ్యపరంగా కూడా కొద్దిగా ఆరోగ్యంగా ఉండలేము. మరి ఈ విధంగా అన్న రేవంత్ రెడ్డి గారు మాకు సహకరించి మాకు ఏదైనా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
ఓకే.
చూడండి.